హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pension News. Friends, EPFO పెన్షనర్లకు ఉద్యోగులకు గుడ్ న్యూస్. ముఖ్యమంత్రి కీలక ప్రకటన. పూర్తి వివరాలు అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీలో ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్దారులు, వారి కుటుంబ సభ్యులకు ఇవాళ కూటమి సర్కారు మరో శుభవార్త చెప్పింది. కొన్నేళ్లుగా ప్రభుత్వ అమలు చేస్తున్న ఆరోగ్య పథకం ప్రయోజనాలు తమకు అందడం లేదని గగ్గోలు పెడుతున్న వీరికి ప్రయోజనం కలిగే విధంగా ఇవాళ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు వైద్య ఆరోగ్య శాఖ జీవో కూడా జారీ చేసింది. దీంతో 24 లక్షల మందికి ప్రయోజనం కలిగే అవకాశం ఉంది. ఏపీలోని ఉద్యోగులు, పెన్షనర్లు, వారి కుటుంబాల ఆరోగ్య పరిరక్షణ కోసం ప్రభుత్వం అమలు చేస్తున్న ఎంప్లాయీస్ హెల్త్ కార్డ్ స్కీమ్ నిర్వహణలో ఎదురవుతున్న సమస్యలు, లోపాలను గుర్తించి తగు పరిష్కార మార్గాలను సూచించడానికి ఏడుగురు సభ్యులతో కూడిన కమిటీని ఏర్పాటు చేసింది. గత నెలలో ఉద్యోగ సంఘాలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ మేరకు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఈ కమిటీని ఏర్పాటు చేశారు. ఈహెచ్ఎస్ అమలుకు సంబంధించి కొన్ని సమస్యలు ఉద్యోగ సంఘాల నాయకులు గత నెలలో మంత్రుల కమిటీ ముఖ్యమంత్రితో జరిగిన సమావేశాల్లో ప్రస్తావించారు. వారు లేవనెత్తిన అంశాల పరిష్కారం దిశగా ఒక కమిటీని ఏర్పాటు చేస్తామని గత నెల 18న ముఖ్యమంత్రి ప్రకటించారు. తదనుగుణంగా మంత్రి సత్యకుమార్ యాదవ్ ఈ రోజు కమిటీ కూర్పుపై నిర్ణయం తీసుకున్నారు. సిఎస్ విజయానంద్ నేతృత్వంలోని వహించే ఈ కమిటీలోని జీఏడీ విభాగం ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి లేదా ముఖ్య కార్యదర్శి, వ్యయ విభాగం కార్యదర్శి, వైద్య ఆరోగ్య శాఖ కార్యదర్శి, డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ ముఖ్య కార్యనిర్వహణాధికారి, ఉద్యోగ సంఘాల ఇతర ప్రతినిధులు ఉంటారు. ఈ కమిటీ 8 వారాల్లో ఈహెచ్ఎస్ పటిష్ట అమలుపై నివేదిక సమర్పించాల్సి ఉంటుంది.